ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
మామిడిపాలెం శ్రీ దుర్గమ్మ ఆలయ పద్నాలుగవ వార్షికోత్సవ వేడుకలు అనకాపల్లి మండలం మామిడిపాలెం గ్రామంలో కొలువుదీరిన శ్రీ దుర్గమ్మ ఆలయం పద్నాలుగవ వార్షికోత్సవ వేడుకలు మంగళవారం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించారు.
మామిడిపాలెం శ్రీ దుర్గమ్మ ఆలయ పద్నాలుగవ వార్షికోత్సవ వేడుకలు అనకాపల్లి మండలం మామిడిపాలెం గ్రామంలో కొలువుదీరిన శ్రీ దుర్గమ్మ ఆలయం పద్నాలుగవ వార్షికోత్సవం వేడుకలు మంగళవారం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారికి ఉదయం నుండే ప్రత్యేక పూజలు జరిగాయి. ప్రతి గడప నుండి పిండి వంటలు చేసుకుని అందరూ ఒకటిగా అమ్మవారికి సారె తీసుకువచ్చారు. ఈ సారె ఊరేగింపు గ్రామ పురవీధులలో ఘనంగా జరిగింది. భక్తులు ఘట్టాలు పట్టుకొని అమ్మవారి శరణు ఘోషతో పిండి వంటలు తలపై పెట్టుకుని పసుపు కుంకుమలు, చీర, సారెలు ఊరేగింపుగా తీసుకువచ్చి మూడుసార్లు ఆలయ ప్రదక్షిణ చేశారు. అనంతరం అమ్మకు సమర్పించారు. ఈ కార్యక్రమంలో కరణం శ్రీనివాసరావు, గ్రామ పెద్దలు, ఉత్సవ కమిటీ నిర్వాహకులు పాల్గొన్నారు. మొక్కులు తీర్చుకొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
దుర్గాలమ్మ పద్నాలుగవ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు ఉదయం నుంచి ఊరేగింపు భారీగా జరిగింది. తప్పుడు గుళ్ళు ఆర్టీసీ వాళ్ళ సహకారంతో తీన్మార్, డీజే మొత్తం అన్ని కార్యక్రమాలు జరిగి ఊరేగింపు జరిగింది. అదే మధ్యాహ్నం మూడు గంట రెండు గంటలకి ముగ్గుల పోటీలు, సైకిల్ స్లో పందాలు, బైక్ స్లో పందాలు, మూడున్నర నుంచి నాలుగు గంటలకి ఎద్దుల పందాలు. అదే సాయంత్రం రాత్రి ఆరు ఆరు నుంచి రాత్రి పదకొండు వరకు, పన్నెండు ఒంటి గంట వరకు కుర్ర కుర్రోళ్ళ సహకారంతో విశాఖ ఈవెంట్స్ వెంకట గారిచే డ్యాన్స్ బేబీ డ్యాన్స్ కార్యక్రమం జరుగుతున్నది. అదే కాకుండా ఈ దుర్గమ్మ పద్నాలుగవ వార్షికోత్సవానికి గ్రామ ప్రజలు, అన్ని రాజకీయ పార్టీలు అందరూ కలిసిమెలిసి అందరూ సహకరించారు. అదే కాకుండా పోలీసు వారు, ప్రెస్ వాళ్ళు మాకందరికీ అందుబాటులో సహకరించినందుకు వారికి ధన్యవాదాలు. ఓకే.
మామిడిపాలెం గ్రామ ఇలవేలిపోయినటువంటి శ్రీ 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 దుర్గాదేవి అమ్మవారి పద్నాలుగవ వార్షికోత్సవ వేడుకలు ఈరోజు చాలా ఘనంగా జరిగాయి. ఈ యొక్క కార్యక్రమానికి గ్రామ పెద్దలు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా ఎంతో సహకారంతో ఈ యొక్క కార్యక్రమం అంత ఘనంగా జరిగింది. దయచేసి వీళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇలాగే ఈ యొక్క కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా చాలా ఘనంగా జరగాలని ఈ యొక్క కార్యక్రమానికి కమిటీ సభ్యులు కావచ్చు, గ్రామ పెద్దలు కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా సహకరించాలి. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా మన యువత కుర్రోళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా చాలా ఘనంగా సహకరించారు. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా మన మామిడిపాలెం గ్రామ ప్రజలందరి సహకారంతో ఉదయం నుంచి ఊరేగింపు కార్యక్రమం కావచ్చు, తప్పుడు గుళ్ళు కార్యక్రమం, అలాగే ఈరోజు మధ్యాహ్నం ఎద్దుల పోటీల కార్యక్రమం జరుగుతుంది. అలాగే సైకిల్ పందాలు, బైక్స్లో పోటీలు, అలాగే ముగ్గుల పోటీల కార్యక్రమాలు, చాలా కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే ఈరోజు సాయంత్రం రాత్రి ఏడు గంటల నుంచి కూడా మన మామిడిపాలెం గ్రామ యువత అందరి సహకారంతో డ్యాన్స్ బేబీ డ్యాన్స్ కార్యక్రమం కూడా జరగబోతుంది. ఈ యొక్క ఎద్దుల పందాలు మధ్యాహ్నం జరగబోతున్నాయి. అలాగే అందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసినటువంటి గ్రామ పెద్దలకు, అలాగే యువత కుర్రాలకు, కమిటీ సభ్యులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇలాగే ప్రతి సంవత్సరం సంవత్సరం కూడా అందరూ సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని ఆ యొక్క అమ్మవారి ఆశీస్సులు మన మామిడిపాలెం గ్రామ ప్రజలందరిపైన ఉండేలాగా ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తారని మరి మరీ కోరుతున్నాం. Thank you.